హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా యాసిడిటీలో కలిగే లక్షణాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే పథ్యాపథ్యాల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇక లక్షణాలు తీసుకున్నట్లయితే ఈ యాసిడిటీలో కలిగే ముఖ్య లక్షణము కడుపులో మంటగా అనిపించడము, పుల్లటి త్రేన్పులు రావడము, ఛాతిలో మంటగా అనిపించడము, కాస్త నొప్పిగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇక పథ్యాపథ్యాలు చూసుకున్నట్లయితే అంటే జాగ్రత్తలు నివారణ మార్గాలు చూసినట్లయితే కారం, మసాలాలు, నూనె పదార్థాలకు దూరంగా ఉండాలి. త్వరగా జీర్ణం కాని పదార్థాలు, స్వీట్స్కి దూరంగా ఉండాలి. మైదా పిండి పదార్థాలు, గోధుమ పిండి వంటి పిండి పదార్థాలు తినకూడదు. నాన్ వెజ్కి దూరంగా ఉండాలి. పూరీలు, సమోసాలు, పఫ్లు అస్సలు ముట్టకూడదు. అధిక బరువు ఉండి యాసిడిటీ సమస్యలు ఉన్నవారు రోజు వ్యాయామం చేయాలి. ఆకుకూరలు, కూరగాయలు, త్వరగా జీర్ణం అయ్యే పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. టైంకు తినాలి. నీరు కావలసినంత త్రాగాలి. వీలైనప్పుడల్లా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ సేవిస్తూ ఉండాలి. ధూమపానం, మద్యపానం మానేయాలి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.